హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు పనికైతే వచ్చాము. ఇదిగో పనికైతే వస్తే ఇగో రొయ్యలు లాగుతున్నాం సగం టబ్బుకు.
సగం టబ్బు అయితే లాగేసాము. ఇప్పుడు మళ్ళీ అవి ఎత్తి తిరగబోసుకుంటాను.
పట్ట
గోతం తీసి పోయాలి. ఆమెనే పోసేస్తున్నావేమి?
అవి రొయ్యలు ఎగిరి వెళ్తాయి కింద, అట్ట ఇట్ట కాళ్ళ పడిపోతాయి గుంట్లోకి.
నేను ఎట్టా ఏరేస్తున్నా.
నువ్వు ఏరేసి లోపల కొన్ని వెళ్తాయి, నువ్వు రెండు వేస్తావు. ఇప్పుడు
మళ్ళీ కూడా వలేసేసి
అందుకే ఇప్పుడు తొందరగా వెళ్ళాలని లాగుతూ ఉంటాం రొయ్యలు.
తొందరగా ఏడు పదకొండు అవుతుంది మనం పోయేటప్పటికి.
పదకొండు అయిపోద్దా?
అందుకే కదా ఏపిస్తుండేది ఆ టిఫిన్కి లేపకుండా.
అవును, టిఫిన్ టైం అయిపోయిందినే, వాళ్ళు లేపాలని ఇంకా.
అందుకే వాళ్ళు అంటే టిఫిన్కి లేపితే నా రొయ్యలు రావని నాలుగు వలలు వేయండి ఆయన లేచి ఒకటేసారి ఇంటికి వెళ్ళిపోదురు రేపటాలనే అని చెప్పి వేపిస్తున్నారు అనమాట. అందుకని తొందరగా లాగేస్తే అని వెళ్తాం. జనం చూడు ఎట్టా అరుచుకుంటా రా పక్క, లాగండు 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 అని. ఎత్తాలి నువ్వు అలా
ఎత్తేసిన
అంత హుషారుగా లాగితేనే ఇంటికి వెళ్ళిపోతాం అనమాట పది పదకొండు గంటలకల్లా.
వెళ్ళిపోమైతే.
ఎండ అయిపోయా, మే నెల అయిపోయిందిలో ఎండ చూడు ఎట్టుందో.
ఎండ ఎండన్నారు ఎండ. ఇప్పుడు
మన అదృష్టం టంకా చెట్టు కింద చేరున్నాం. ఎలా
టెంకాయ చెట్టు బాగా చేరింది.
పోసి దానికి
పోసేస్తుండ.
ఫుల్ చేసేస్తే ఎత్తుకుని వెళ్ళిపోతారు.
ఈ ఇప్పుడు ఈ బాక్స్ నిండిపోయింది అనుకో, తర్వాత ఈ ఈ
చల్లంగా పోయి
సరిపో తలం పోస్తున్నాలే.
ఎగరకుండా
ఏ ఈ ఈ బాక్స్గా నిండిపోతే అయిపోయినట్టు లెక్క మనకి. మనిషికి రెండు బాక్సులు లాగండి ఇక అయిపోద్ది అని చెప్పారు కాబట్టి ఇంకా రెండు అప్పుడు కింద అన్ని పడిపోండు ఎన్ని ఏరే
పట్టేయి టబ్ పెట్టాలి. ఇంకొక వలేస్తే నాడకి టిఫిన్ తినేయటం ఒకటేసారి ఇంటికి వెళ్ళిపోవటమే. గాలి ఒకటైపోయా ఓ అని.
ఎదురుగాలి అయిపోయింది.
ఎదురు గాలి వల్ల వలగాడ బాగా సద్రంగా ఎరబట్టాల.
ఎదురుగాలికి వలేసి లాగి రొయ్యలు పట్టాలంటే చిన్న కష్టమా?
ఆ రొయ్యలే సగం చూడు ఎట్ట ఎగురుతున్నాయో,
ఉంగరం కాడికి వచ్చేసినాయి పైకి.
ఎగిరి ఎగిరి ఒక్కొక్క పోగు ఒక్కొక్క పోగు తెంపేస్తుంటాయి.
తెగిపోవటం, ఇంటికి రావటం, వల కుట్టుకోవటం ఒకటే పని. ఇదే పని మన పని. పనికి వచ్చినప్పుడల్లా
కుట్టుకోకపోయినామనుకో తెల్లారి రొయ్యలు రావు, ఎగిరి వెళ్తూ ఉంటాయి.
రొయ్యలు రావు. ఈ విధంగా రావాలంటే రొయ్యలు ఏడొస్తే చినిగిపోతే వల్ల రాని కూడా రావు, కొత్త వాళ్ళు వస్తుంటుంది.
ఎగిరి వెళ్ళిపోతున్నాయి.
నిండిపోయింది టబ్బు కాడ, రెండో టబ్బు కూడా ఫుల్ అయిపోయింది.
నిండిపోయి రెండో టబ్బు ఇంకా ఉంది కొంచెం. సరే బయలుదేరుతున్నాము, అయిపో వచ్చింది. ఇంటికైతే బయలుదేరేసాము.
రోడ్డు ఎక్కేసాము,
రోడ్డు మీద పోతా ఉన్నాము. ఇది కొత్త కాలువ యాగర్ల కాడ నుంచి పోయే రూట్ ఇది.
నరుకూరుకు.
నరుకూరుకు పోయే రూటు.
ఎండ చూడు రోడ్డు మీద ఎట్టుందో,
ఎండ చిన్న ఎండ కాదు,
గాలి సెగ, తొందరగా వెళ్ళాలి.
తొందరగా వెళ్ళాల. ఈ మనకి వెనక వస్తున్నారు, ఇంకా రాలేదే, వస్తుండ్రు.
ఆ డబ్బులు తీసుకొని రావాలన్నమాట.
డబ్బులు తీసుకొని రావాలి వాళ్ళు.
ముందు వెళ్ళిపోంటారు కొంతమంది, వాళ్ళు పోయి వాళ్ళు
అదిగో పోతున్నారు, ముందు పోతా ఉన్నారు.
వాళ్ళు పోతారు. వెళ్తాను.
ఈ ఫ్యాక్టరీలు ఉన్నట్టున్నాయి ఇవి.
రైస్ ఫ్యాక్టరీ
వడ్లు మిల్లు అంతకుముందు ఉండింది, వడ్లు మిల్లు అనుకుంటా
పాతది
పాతది. ఈ నరుకూరు అమ్మిడి ఉన్న పార్కు లాగా ఉన్న ఫ్లాట్లు అన్నమాట ఇవి.
కొత్త ఫ్యాక్టరీ
కొత్త ఫ్లాట్లు. రోడ్లు చూడండి ఎలా ఉన్నాయో కొత్త ఫ్లాట్లు.
బాగా నీట్గా చేసేస్తారు.
బాగా నీట్గా బాగా ఎక్సలెంట్గా ఉన్నాయి. లొకేషన్ అయితే చాలా బాగుంది. చూసేదానికి ఎంతైనా చూడాలనిపిస్తుంది. ఈ మళ్ళీ పక్కెందుకు కొత్త కొత్తగా లేపుతా ఉంటారు.
పక్కంతా గుంటలు ఉండే, గుంటలు దోసేసి అట్లాగా రూములు కట్టేశారనమాట.
రూములు కట్టేసి
ఆ గుంటలలో కూడా పనికి వెళ్ళాం మనం ఒకసారి.
పోయాను.
ఇదంతా గుంటలు ఉన్నాయి,
ఈ సైడ్ కూడా గుంటలు ఉన్నాయి.
ఫ్లాట్లు చేసేసారు
ఫ్లాట్లు చేసి సదరం చేసేలేకే ఎంత నీట్గా కనిపిస్తుంది.
చెట్లు కడితే పెట్టేసేస్తారు.
చెట్లు నీడ భలే ఉంటుంది ఆ చెట్లు.
ఊరు అంటారు దానివల్ల అన్నమాట.
మళ్ళీ ఇక్కడ ఒక రూటు.
సిమెంట్ రోడ్డు వేసేసారు, తారు రోడ్డు. అక్కడక్కడ లేపేస్తున్నారు మధ్య మధ్యలో కొన్ని లేపల ఇల్లులు బాగుందన్నమాట చూసేదానికి.
నరుకూరు అమ్మిడికైతే వచ్చేసాము అందుబాటులోకి. నరుకూరు జంక్షన్ అంట ఇది ఇక్కడ. ఇది బిల్డింగ్ చూడు పెద్దది. ఇది నరుకూరు జంక్షన్, ఈ బిల్డింగ్ కాడికి జంక్షన్.
నుంచి నరకూరు లెక్క
నరుకూరు అంతే, ఈడ నుంచి నరుకూరు. ఇప్పుడు బాగా బిల్డింగ్లు అన్నీ ఇప్పుడు బాగున్నాయి. నరుకూరు కొంచెం డెవలప్ అయింది. ఈ పక్కంతా ఈ ఇటుక రాళ్ళు అవి పోస్తారు.
ఈ పక్క కనిపించు
ఈ పక్క అచ్చులు అచ్చులు పోస్తారు,
సిమెంట్ అచ్చులు రోడ్డు పక్కన చూసిన
సిమెంట్ అచ్చులు.
నరుకూరు సెంటర్కి అయితే వచ్చేసాము. ఇయే సీట్ బ్రేకులు. ఈ సీట్ బ్రేకులు దాటితే తిరిగితే కనిపించేదే సెంటరు. ఇటు లెఫ్ట్ సెంటర్ తిరిగేసాం.
సెంటర్
మన లైన్లో కొత్తకోడూరు బీచ్ లైన్ అనమాట ఇది.
ఏ నుంచి ఇంకా ఎండ జాస్తి.
ఎండ జాస్తి. ఈ అంగళ్ళు, ఈ బిల్డింగులు, బిల్డింగుల సెగ, రోడ్డు సెగ, అన్నీ సెగ అనమాట. ఇటు వెనక్కి వెళ్తే నెల్లూరుకి వెళ్తుంది. మనం ముందుకు పోవాలి కాబట్టి మనం ముందుకే వెళ్తా ఉన్నాం.
కోడూరు రూట్ అది
కొత్తకోడూరు రూట్,
మన రూట్.
మన రూటు కొత్తకోడూరు రూటు అందే. అంగళ్ళు షాపింగ్ చేసేవాళ్ళు చేసుకోవచ్చు. ఇక్కడ నరుకూరులో గుడ్ల షాపులు ఉన్నాయి, గుడ్ల షాపులు అన్నీ ఉన్నాయి.
గుడ్ల షాప్.
ఇక్కడ ఏదో బండి ఒకటి పోతుంది ముందు, బండిని క్యాచ్ చేయాలి. ఇదేనమాట నేరుగా నేరుగా పోయే రూటు. ఇక్కడ ఒక లారీ ఆగి ఉంది మనకి. ఏడించి పదకొండు కిలోమీటర్లు పోవాలా.
మన ఊరికి పోవాలంటే
ఇగో ఇక్కడే అవి సిమెంట్ అచ్చులు
సిమెంట్ అచ్చులు.
దాటామా? దాటలా. అయ్యి ఇయ్యే సిమెంట్, ఇయ్యే సిమెంట్ అచ్చులు.
ఇదే సిమెంట్ అచ్చులు.
ఈ దాటిన తర్వాత అప్పుడు ఈ వరలు కావాలా భోజనం.
వారలు అన్నీ ఉంటాయి ఇక్కడ.
ఇక్కడ అన్ని వరలు అన్నీ తయారు చేస్తుంటారు. ఇక్కడంతా కట్లు వేసుకోబోతుంది ట్రాక్టరు ఎక్కడికో ఆ కొయ్యలు. ఈ రోజుకైతే ఈ వీడియో అయితేను మళ్ళీ మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాం. ఇంటికైతే వెళ్తున్నాం ట్యాంకి.